ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. నేనుగా Vashikarana. ఈ Vashikarana అనేది చాలామందికి చాలా చాలా విధానాలుగా ఉంటుంది. Vashikarana అంటే స్త్రీ Vashikarana, పురుష Vashikarana. అంటే Vashikarana అంటే స్త్రీని లోపరుచుకోవటమే Vashikarana అని అనుకుంటారు చాలామంది. కాబట్టి వశీకరణంలో స్త్రీ Vashikarana, జన Vashikarana, తర్వాత మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో ఆ కార్యక్రమాన్ని బట్టి Vashikarana కొన్ని ఉంటాయి. మనం పెద్ద పెద్ద ఒక ఆఫీసులో కానీ పెద్ద పెద్ద ఉద్యోగం చేసే వాళ్ళందరికీ వాళ్ళ బాసులు కూడా Vashikarana చేసుకుంటారు. మరి భార్యాభర్తలు కూడా సంతోషం లేని వాళ్ళు కూడా Vashikarana చేసుకుంటారు. భార్య వాళ్ళ మాట వినకోకుండా వాళ్ళ అమ్మా నాన్న మాట విని వీళ్ళని చాలా డిస్టర్బెంట్ చేసి వీళ్ళిద్దరికీ మనశ్శాంతి లేకోకుండా, ఒకళ్ళ మాట ఒకరికి అనుకూలం లేకోకుండా, ఒకరి కాకపోతే ఒకరికి చికాకులు ఇబ్బందులు వచ్చిన వాళ్ళకు కూడా అది Vashikarana ఉంటుంది. కుటుంబంలో భార్య అని కాదు, తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్కచెల్లెళ్ళు కానీ, ఎవరైనా కానీ ప్రజలు కూడా మన మీద మంచి స్పందన ఉండేట్టుగా, మంచి గౌరవం ఉండేట్టుగా, మంచి అభిమానం ఉండేట్టుగా మనం కూడా ప్రజల గురించి Vashikarana అనేది చేసుకోవాలి. Vashikarana అంటే దాంట్లో ఎన్నో ఉంటాయి. దాంట్లో మనకి మంచి కావాలని మనం కోరుకుంటాం, చెడు కావాలని మనం కోరుకోం. చెడు కావాలనుకుంటే ఆ పని కాదు, మంచి కావాలని అనుకుంటేనే అది అవుతుంది. ఒకరికి మనం మంచి లైఫ్ ఇస్తామనుకుంటేనే అది మనకు సక్సెస్ అవుతుంది. లేదు ఆమెను వాడుకొని వదిలేస్తాం అనుకుంటే అది మీకు సక్సెస్ కాదు, మెయిన్ సమస్య. కాబట్టి ఈ Vashikarana అనేది చాలా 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 మంది చాలా చాలా విధానాలుగా చేస్తుంటారు. కాబట్టి ఎక్కువగా భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న సమస్య కొంచెం వచ్చి ఆ సమస్య వల్ల వాళ్ళు భార్యాభర్తలు ఇడిపోతుంటారు. మరి ఆ భార్యాభర్తలు ఇడిపోయిన వాళ్ళకి కలుసుకునే మార్గం చేయాలంటే భార్య భర్తకి చేయాలి, భర్త భార్యకి చేయాలి. అంటే ఇడిపోయిన వాళ్ళు ఉండవాళ్ళు చేయించుకోవాలి. ఉండవాళ్ళు ఏమని చేయించుకోవాలంటే వాళ్ళ భర్త దూరం వెళ్ళారనుకోండి, వాళ్ళ భర్త పేరులో పూజ చేయించుకోవాలి, Vashikarana చేయించుకోవాలి. అలాగే Vashikarana చేయించుకునేట్టుగైతే వాళ్ళ మీద ఉండాల్సిన ఆ గ్రహపాటు అనేది వాళ్ళ మీద నుంచి పోయి మైండ్ బాగుండి, మనసు బాగుండి, వాళ్ళకి అనుకున్న పనులు సక్సెస్ అయిపోయి ఈయన ఏమంటే ఆయనకి ఎంతో ప్రేమ ఉండేట్టుగా, మళ్ళీ ఆటోమేటిక్గా కలిసి మెలిసి ఉండేట్టుగా, అభిమానంగా ఉండేట్టుగా చేయాల్సి వస్తుంది.
మరి ఇలాంటి వశీకరణమైన కొన్ని పూజా బలాలు కొన్ని ఉంటాయి. దానికి కొన్ని అమావాస్యలు, కొన్ని పున్నములు, ఆ టయాలలో కొంచెం పూజా బలం చేయాలి. అది ఎప్పుడు పడితే ఎక్కడ పడితే అక్కడ చేసి ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే అది కాదు, ఎమ్మటే అయిపోతుందని చెబుతారు, కానీ కాదు. కాబట్టి దానికంటూ ఒక టైం అనేది ఉంటుంది. ఆ టయాన్ని అనేది కొంచెం మీరు ఇస్తే ఆ టైం టు టైం అనేది మనం పాటించినట్టుగైతే, దాని ప్రకారంగా మనం పూజా బలం చేసినట్టుగైతే తప్పకుండా స్త్రీ వశీకరణం కానీ, పురుష వశీకరణం కానీ, జన వశీకరణం కానీ, ఇంట్లో ఎలాంటి వశీకరణం కానీ సక్సెస్ అవుతుంది. మీరు ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య అయినా కానీ, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మరి మీరు పోయే కాడ వచ్చే కాడ ఏమేమి జరుగుతున్నాయి, మరి మీ మీద ఎవరు చేతబడి చేశారు, ఎవరు దిష్టి తగులుతుంది, ఎందుకు మీకు ఇంట్లో చిరాకులు తగులుతున్నాయి, ఇంట్లో మనశ్శాంతి లేవు, ఎందుకు కలలు వస్తున్నాయి, ఎందుకు ఆరోగ్యాలు బాగుంటలేదు, మరి ఎందుకు సమస్య మీ ఇంట్లో అవుతుంది అనేది చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, యోగాన్ని బట్టి మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము దానికి సాల్వ్ చేయగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.